భారతదేశానికి గర్వకారణమైన తెలుగు వ్యక్తులు రెండవ భాగం. చరిత్రలో తెలుగు ప్రముఖులు భారతదేశ సాంస్కృతిక, రాజకీయ, శాస్త్రీయ, ఆధ్యాత్మిక రంగాలలో చిరస్థాయిగా తమ ముద్ర వేశారు. స్వాతంత్ర్య సమరయోధులు, సమాజ సంస్కర్తలు, కవులు, శాస్త్రవేత్తలు, కళాకారులు వంటి వారు దేశాన్ని మలిచే కార్యక్రమంలో కీలక పాత్ర వహించారు. వారి సంకల్పం, ధైర్యం, దూరదృష్టి ఈరోజూ తరతరాలకు స్ఫూర్తిగా నిలుస్తున్నాయి. ఇరవై ఆరు. గుడిపాటి వెంకటాచలం పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుండి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. చలంగా ప్రసిద్ధుడైన గూడిపాటి వెంకటాచలం స్త్రీ స్వేచ్ఛ, సమాజ ఆచారాలపై ప్రశ్నలేసిన ఆధునిక రచయిత. ఆయన రచనలు ఆలోచింపజేస్తాయి. ఇరవై ఏడు. నన్నయ భట్టారక పదకొండో శతాబ్దం. తెలుగు ఆది కవి నన్నయ్య మహాభారతాన్ని తెలుగు పద్యంలో ఆరంభించిన ఘనతగల మహాకవి. తెలుగు సాహిత్యానికి మూలస్తంభం. ఇరవై ఎనిమిది. నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఇరవై మూడు నుండి పంతొమ్మిది వందల తొంభై ఆరు. సినీ మహానటుడు ఎన్టీఆర్ పురాణ పాత్రలతో ప్రజల మనసులు గెలిచారు. తరువాత తెలుగుదేశం పార్టీ స్థాపించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా సేవలందించారు. సంస్కృతి రాజకీయ దిగ్గజం. ఇరవై తొమ్మిది. గురజాడ వెంకట అప్పారావు పద్దెనిమిది వందల అరవై రెండు నుండి పంతొమ్మిది వందల పదిహేను. గురజాడ అప్పారావు రాసిన కన్యాశుల్కం నాటకం సమాజ దుస్థితులను చురకలేసింది. వాడుక తెలుగుకి పునాది వేసింది. దేశమును ప్రేమించుమన్నా అనే ఆయన పిలుపు అజరామరం. ముప్పై. జిడ్డు కృష్ణమూర్తి పద్దెనిమిది వందల తొంభై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఆరు. జిడ్డు కృష్ణమూర్తి మానసిక స్వేచ్ఛ, ప్రత్యక్ష అవగాహనను బోధించిన తత్వవేత్త. ఆయన ఉపన్యాసాలు ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక శోధకులను ప్రభావితం చేశాయి. ముప్పై ఒకటి. మాడపాటి హనుమంతరావు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై నాలుగు. మాడపాటి హనుమంతరావు హైదరాబాద్లో తెలుగు సంస్కృతి, విద్యా ప్రచారానికి అంకితభావంతో పనిచేసిన సామాజిక సేవకుడు. ప్రజా విద్యోద్యమాల్లో ముందుండేవారు. ముప్పై రెండు. కొమర్రాజు లక్ష్మణరావు పద్దెనిమిది వందల డెబ్బై ఏడు నుండి పంతొమ్మిది వందల ఇరవై మూడు. కొమ్మరాజు లక్ష్మణరావు తెలుగు పుస్తక సంపదను సేకరించి చరిత్రను సంరక్షించిన పుస్తకాభిమాని. ఆంధ్ర వారసత్వం భద్రపాటుకు ఆయనే మార్గదర్శి.
ముప్పై మూడు. త్యాగరాజు కాకర్ల త్యాగబ్రహ్మం పదిహేడు వందల అరవై ఏడు నుండి పద్దెనిమిది వందల నలభై ఏడు. కర్ణాటక సంగీత త్రిమూర్తులలో త్యాగరాజ స్వామి శ్రీరాముడిపై శ్రావ్య తెలుగు కృతులు రాసి సంగీత ప్రపంచాన్ని మలిచారు. అనేక కచ్చేరీల హృదయం. ముప్పై నాలుగు. కంచర్ల గోపన్న పదిహేడో శతాబ్దం. భక్త రామదాసుగా ప్రసిద్ధుడైన కంచర్ల గోపన్న భద్రాచల శ్రీరామాలయం నిర్మాణానికి కృషి చేసి అమృతమైన కీర్తనలు రచించారు. భక్తి సేవకు మూలస్తంభం. ముప్పై ఐదు. కొండా వెంకట అప్పయ్య పద్దెనిమిది వందల అరవై ఆరు నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. కొండా వెంకట అప్పయ్య తన ప్రాంతంలో శాస్త్రీయ అభ్యాసాన్ని మరియు తెలుగు అక్షరాలను ప్రోత్సహించడంలో అనుబంధం కలిగిన పండితుడు మరియు పోషకుడు. విద్య మరియు సంస్కృతికి మద్దతు ఇచ్చినందుకు గుర్తుండిపోయాడు. ముప్పై ఆరు. కుమారగిరి వేమారెడ్డి వేమన గా పేరుపొందిన ప్రజా మేధావి సామాజిక ఆధ్యాత్మిక సత్యాలను సులభ తెలుగు చక్కని చాటుకల రూపంలో రాశారని సాంప్రదాయం. ముప్పై ఏడు. కానూరు లక్ష్మణరావు పంతొమ్మిది వందల రెండు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఆరు. జలవనరుల నిపుణుడు కె ఎల్ రావు జాతీయ స్థాయి సాగు విద్యుత్ ప్రణాళికలకు కృషి చేసి నదీ కలయిక ఆలోచనను ముందుకు తెచ్చారు. భారత జల ఇంజనీరింగ్కి మార్గదర్శి. ముప్పై ఎనిమిది. కందుకూరి వీరేశలింగం పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల పంతొమ్మిది. తెలుగు పునరుజ్జీవనోద్యమ పితామహుడు అని పిలువబడే సామాజిక సంస్కర్త. వితంతు పునర్వివాహం, స్త్రీ విద్య మరియు ఆధునిక గద్య రచనకు మద్దతు ఇచ్చారు. సంస్కరణ ఆలోచనలను వ్యాప్తి చేయడానికి పత్రికలను స్థాపించారు. ముప్పై తొమ్మిది. కాశీనాథుని నాగేశ్వరరావు పద్దెనిమిది వందల అరవై ఏడు నుండి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది. ఆంధ్రపత్రిక స్థాపకుడు కాశీనాథుని నాగేశ్వరరావు స్వాతంత్ర్య భావజాలాన్ని పత్రిక ద్వారా వ్యాప్తి చేశారు. అమృతాంజన్ ఔషధాన్ని ప్రారంభించిన వ్యాపారవేత్త. నలభై. వేలూరి వెంకట కృష్ణశాస్త్రి పద్దెనిమిది వందల తొంభై ఐదు నుండి పంతొమ్మిది వందల అరవై ఒకటి. వేలూరి వెంకట కృష్ణశాస్త్రి కవి, విమర్శకుడు, ఆధునిక తెలుగు కవిత్వానికి మాధుర్యాన్ని జోడించి సాంప్రదాయ సాహిత్యాన్ని సంరక్షించిన పండితుడు. నలభై ఒకటి. డబ్బాలా రాజగోపాల్ రెడ్డి జననం పంతొమ్మిది వందల ముప్పై ఏడు. కృత్రిమ మేధస్సులో మార్గదర్శి doctor Raj Reddy Dabbala Rajagopal Reddy Turing award గ్రహీత, కార్నెగీ మెలన్ విశ్వవిద్యాలయంలో దీర్ఘకాల ప్రొఫెసర్. స్పీచ్, రోబోటిక్స్ రంగాలకు పునాది వేసినవారు.
నలభై రెండు. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి పదహారు వందల పది నుండి పదహారు వందల తొంభై మూడు. కాలజ్ఞాన ప్రవచనాలతో ప్రసిద్ధుడైన పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆంధ్రలో భక్తి, దర్శన పరంపరలకు కేంద్రమూర్తి. కందిమల్లయపల్లె ఆశ్రమం యాత్రికులను ఆకర్షిస్తుంది. నలభై మూడు. పుచ్చలపల్లి సుందరయ్య పంతొమ్మిది వందల పదమూడు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఐదు. పుచ్చలపల్లి సుందరయ్య సిపిఐ ఎం స్థాపక ప్రధాన కార్యదర్శి. తెలంగాణ రైతాంగ పోరాటాలలో ముందుండి భూ హక్కులు, సమానత్వం కోసం పోరాడారు. నలభై నాలుగు. ఘంటసాల వెంకటేశ్వరరావు పంతొమ్మిది వందల ఇరవై రెండు నుండి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. గాన గంధర్వుడు ఘంటసాల గారు స్వరఖ్యాతిగల గాయకుడు, సంగీత దర్శకుడు, భక్తిగీతాలు, సినిమా పాటలతో కోట్లాది హృదయాలను గెలుచుకున్నారు. నలభై ఐదు. రావి నారాయణ రెడ్డి పంతొమ్మిది వందల ఎనిమిది నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటి. రైతు ఉద్యమ నాయకుడు రావి నారాయణరెడ్డి తెలంగాణలో జమీందారీ వ్యతిరేక పోరాటాలకు నాయకత్వం వహించి తరువాత ప్రజాప్రతినిధిగా భూకూలి హక్కుల కోసం కృషి చేశారు. నలభై ఆరు. సర్వేపల్లి గోపాల్ పంతొమ్మిది వందల ఇరవై మూడు నుండి రెండు వేల రెండు. చరిత్రకారుడు సర్వేపల్లి గోపాల్ రాధాకృష్ణన్ కుమారుడు, జవహర్లాల్ నెహ్రూ సహా భారత ఆధునిక చరిత్రపై ప్రామాణిక గ్రంథాలు రచించారు. గౌరవనీయ స్కాలర్. నలభై ఏడు. దువ్వూరి సుబ్బమ్మ పద్దెనిమిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల అరవై నాలుగు. దువ్వూరి సుబ్బమ్మ స్వాతంత్ర్య సంగ్రామంలో ఆంధ్ర మహిళలను సమీకరించిన ఉద్యమకర్త. విద్య, చరఖా, మహిళా పురోగతికి అంకితమైన నాయకురాలు. Thanks for watching. Please like, share and subscribe. G. Sobhanadri Rao.